విశాఖలో 3 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు విశాఖ సాగర్ తీరం కోతకు గురవుతోంది. అల్పపీడన ప్రభావంతో సముద్రం అల్లకల్లోలంగా మారింది. ఈదురుగాలులు వీయటంతో పాటు కెరటాలు పెద్ద ఎత్తున ఎగిసిపడుతూ ఉన్నాయి. ఆర్కే బీచ్తో పాటు మంగమూరిపేట, భీమిలి beach, ఉప్పాడ తీర ప్రాంతాల్లో సముద్రం ముందుకు చొచ్చుకొచ్చింది. సాగర్ తీరం వెంబడి పలుచోట్ల సముద్ర కెరటాలు తాకిడికి తీరం దాటి కోతకు గురైంది. ఆర్కే బీచ్లో పార్కులు సైతం ధ్వంసమవుతూ ఉన్నాయి. దీనిపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
అల్పపీడనం బలపడడంతో అయితే భారీ వర్షాలు అయితే పడే పరిస్థితి కనబడుతుంది. ఎవరు బయటకు రాలేని పరిస్థితి అయితే కనబడుతుంది. గిరిజన ప్రాంతాల నుంచి సిటీ వరకు కూడా భారీ వర్షం, అర్ధరాత్రి నుంచి అలుపెరగని వర్షం కురుస్తున్న నేపథ్యంలో visakhapatnam అంటే rk beach, rk beach రూపురేఖలు మొత్తం ఈ యొక్క వర్షాలకైతే మారిపోయే పరిస్థితి కనబడుతుంది. కోస్టల్ బ్యాటరీ నుంచి భీమిలీపట్నం వరకు కూడా మొత్తం అంతా ఈ యొక్క ఫుట్పాత్ అంతా కూడా కోతకు గురయ్యే పరిస్థితి కనబడుతుంది. జీవీఎంసీ పార్కులు కూడా రూపురేఖలు లేకుండా అయిపోయే పరిస్థితి కనబడుతుంది. మనం చూడొచ్చు, సముద్రం అనేది కూడా చాలా వరకు పొంగిపోయే పరిస్థితి కనబడుతుంది. సముద్రం అంతా ముందుకు వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఎంతో అల్పపీడనాలు వస్తున్న నేపథ్యంలో అయితే సముద్రానికి చాలా ఇబ్బంది పడే పరిస్థితి కనబడుతుంది. సముద్రం వల్ల అయితే చాలా వరకు ముందుకు వచ్చేసే పరిస్థితి కనబడుతుంది. మొత్తం పార్కులు కానీ ఫుట్పాత్లు కానీ మొత్తం కోతకు గురయ్యే పరిస్థితి కనబడుతుంది. అయితే మనం చూడొచ్చు విజువల్స్లో చాలా వరకు విశాఖపట్నం సీ పాల్ దగ్గర అయితే మొత్తం జీవీఎంసీ పార్క్ అంతా కూడా కోతకు గురైపోయే పరిస్థితి కనబడుతుంది. రాత్రి రాత్రే చాలా వరకు మొత్తం అంతా గోడలన్నీ సరే బలమైన గోడలు, జీవీఎంసీ చాలా బలమైన గోడలు కట్టిన గోడలు కూడా కిందకి కూలిపోయి సముద్రంలోకి అయితే మట్టిలోకి అయితే వెళ్ళిపోయే పరిస్థితి కనబడుతుంది. చాలా వరకు ఆదివారం అయితే పిల్లలందరూ కూడా ఆటలాడుకునే ప్రదేశం ఇది. ఈ యొక్క ప్రదేశంలో ఆటలాడుకునే మొత్తం అన్ని కూడా గేమ్స్తో ఏదైతే ఒక జీవీఎంసీ పెట్టిన ప్రతి ఒక్కటి కూడా వర్షానికి కారణంగా మొత్తం సముద్రం మట్టిలోకి అయితే కూరుకుపోయే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే విశాఖపట్నం జీవీఎంసీ అధికారులు కూడా ఇక ఘటనా స్థలం దగ్గర చేరుకొని కూడా మొత్తం పరిశీలించే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే వర్షాల కారణంగా మొత్తం అంతా బీచ్ రోడ్ అంతా కోత గురయ్యే పరిస్థితి కనబడుతుంది. అంటే వర్షాల కారణంగా ప్రతిసారి కూడా బీచ్ రోడ్ అంతా ఫుట్పాత్ అంతా కోత గురవుతుంది. దీన్ని ఎట్లాగా మీరు పరిశీలిస్తారు?
సో బేసికలీ దీనిపైన ఒక ఎక్స్పర్ట్ కమిటీ ఏదైతే ఉందో, ఇంజనీరింగ్ ఈఎన్సీ గారు ఎవరైతే ఉన్నారో ఈఎన్సీ గారు అండ్ మా సిఈ గారు ఎవరైతే ఉన్నారో సిఈ గారు దాంట్లో బేస్ చేసుకొని వాళ్ళ యొక్క తీసుకొని వాళ్ళ యొక్క ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో ఇన్పుట్స్ తీసుకొని దీన్ని ఏ విధంగా ప్రొడక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం ప్రతి తుఫానికి ఏదో ఒక యాక్టివిటీ జరగడం, అక్కడ దాంట్లో కొంచెం కోత గురైపోవడం, దాన్ని మళ్ళీ రిపేర్ చేయడము, రిపేర్ చేసి ప్రజలకు అందుబాటులో తేవడం. సో దీనివల్ల లాట్ ఆఫ్ పబ్లిక్ మనీ అనేది వేస్టేజ్ అవుతుంది. దీన్ని అలా వేస్టేజ్ అవ్వకుండా ఉండే విధంగా రెండోది ఏంటంటే సో కాపాడాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి సో ఒక మంచి డెసిషన్ తీసుకొని ఏయూ ఇంజనీరింగ్ అఫీషియల్స్ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి కూడా వాళ్ళ టెక్నికల్ నాలెడ్జ్ తీసుకొని దీన్ని అల్టిమేట్గా ప్రొటెక్షన్ చేస్తూ ప్రజలకి మరీ మరీ రిపేర్ కాకుండా కోత గురి కాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీన్ని మా ఇంజనీరింగ్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో సో దాని మీద వాళ్ళతో మాట్లాడి ముందస్తు చర్యలు తీసుకోవడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
జోన్ 5 జోనల్ కమిషనర్ అయితే మొత్తానికి చెప్పే పరిస్థితి కనబడుతుంది. ప్రజలందరూ కూడా ఇక్కడికి చేరుకొని కూడా ఈ యొక్క కోతకు గురైన పార్క్స్ అని కూడా ఏవైతే మొత్తం అంతా ధ్వంసమైపోయి మట్టిలో కూలిపోయిన ఈ యొక్క పార్క్స్ అని పార్కింగ్ ప్లేసులు అన్నీ కూడా చాలా వరకు విశాఖ ప్రజలందరూ కూడా చూడడానికి అయితే తరలి వచ్చే పరిస్థితి కనబడుతుంది. అయితే వర్షాల కారణంగా విశాఖపట్నం బీచ్లో మట్టితో పాటు మొత్తం పార్కింగ్ అలాగే పార్కులు మొత్తం కూడా ధ్వంసమైపోయే పరిస్థితి అయితే కనబడుతున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే అధికారులు ఏదైతే ఇంకా ముందుగా కొంచెం చాలా చాలా ప్లానింగ్గా ఈ యొక్క అడుగులు వేస్తే ఇంకా ఇంకా డ్యామేజ్ అవ్వకుండా ముందు ముందుకు డ్యామేజ్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటూ కూడా విశాఖ వాసులు అయితే కోరే పరిస్థితి అయితే కనబడుతుంది. కెమెరామ్యాన్ శివమూర్తితో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.